ఆంట్వర్ప్లో మైనింగ్ చేయరబ్బా, ట్రేడింగు, కటింగు, పాలిషింగ్ మాత్రం చేస్తారు. ఈ ఆంట్వర్ప్కి డైమండ్స్ ఎక్కడి నుండి వస్తాయో తెలుసా అబ్బా? సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, కెనడాలో ఉన్న పెద్ద పెద్ద వజ్ర గనాల నుండి ఆంట్వర్ప్కి వస్తాయబ్బా. అదే ఒక ఆరునూరు సంవత్సరాల ముందర సుమారు ఒక నాలుగు వందల సంవత్సరాల వరకు మన ఇండియా నుండినే ఈ రఫ్ డైమండ్స్ వచ్చేదబ్బా. ఆరు వందల సంవత్సరాల ముందు ఈ స్టార్ట్ అయిన ఈ బిజినెస్ మన ఇండియన్ వ్యాపారస్తులే డైమండ్లు తెచ్చి ఈ ఆంట్వర్ప్లో అమ్మినారబ్బా. పదహైదవ శతాబ్దంలో బెల్జియంకు చెందిన వ్యాన్ బెర్కెన్ అని ఆయన డైమండ్ పాలిషింగ్, కటింగ్ మిషన్ కనిపెట్టినాడు. దీనివల్ల ఈ మార్కెట్కి చాలా పెద్ద పేరు వచ్చిండదబ్బా. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత Jewish community వాళ్ళు ఆధిపత్యం సాధించినారు ఈ బిజినెస్లో. కానీ పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బైలో ఇండియాలో ఉన్న గుజరాత్ స్టేట్కి సంబంధించిన ఈ వజ్ర వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి బిజినెస్ స్టార్ట్ చేసినారబ్బా. ఈ డైమండ్ బిజినెస్లో మన గుజరాతీస్తేనబ్బా పెద్ద చెయ్యే. దీనికే మనం చాలా పెద్ద గర్వపడాల ఇండియన్స్ అయ్యి. సుమారుగా సంవత్సరానికి రెండు లక్షల కోట్లు రఫ్ డైమండ్స్ వల్ల బిజినెస్ జరిగితే పాలిషింగ్కి, కటింగ్కి, సేల్స్కి అంతా కలిపి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల వ్యాపారం జరుగుతుందబ్బా. అందుకేనబ్బా ఈ ఆంట్వర్ప్నే డైమండ్ క్యాపిటల్ అంటారా. ఎట్లుండదబ్బా మా ఆంట్వర్ప్లో దొరికే డైమండ్స్ షాపింగ్ అంతా.